Andhra Pradesh Electricity Staff and Workers Union A I T U C అనుబంధం యూనియన్ రెడ్ పవర్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కడప నగరంలోని జిల్లా పరిషత్ హాలులో జరగనందునున్న కార్యక్రమానికి సంబంధించిన గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం నరసరావుపేట పల్నాడు జిల్లా ఏఐటియుసి కార్యాలయంలో United Electricity Contract Workers Union A I T U C అనుబంధం పల్నాడు జిల్లా అధ్యక్షులు సిద్ధాబత్తుని ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు గారు, నరసరావుపేట నియోజకవర్గ అధ్యక్షులు ఉప్పలపాటి రంగయ్య, కార్యదర్శి వైదవ వెంకట్ గారు హాజరైనారు.
A P staff and worker electrical staff and workers union, A P electrical staff and workers union. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! విద్యుత్ కార్మికుల సమస్యలను విద్యుత్ కార్మికుల సమస్యలను విద్యుత్ కార్మికుల సమస్యలను జిందాబాద్ ఏఐటియుసి!
పరిష్కరించాలి. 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 జిందాబాద్.
ఏఐటియుసి!
జిందాబాద్.